హలో హాయ్, 20 రోజుల పాటు నిల్వ ఉండే పొక్కించుకున్న దబ్బకాయ పచ్చడి ఈరోజు మనం చూసేద్దామా. ముందుగా పండిన దబ్బకాయలు తీసుకుని ఇలాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ముక్కలు మునిగేంత వరకు మంచినీళ్ళు పోసుకుని స్టవ్ పైన పెట్టి దీంట్లో 10 వరకు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఆ తర్వాత దీంట్లో కాస్తంత పసుపు కూడా వేసి ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మెయిన్ పార్ట్ వచ్చేసి పోపు. పోపు కోసం కాస్తంత ఎక్కువగా నూనె వేసుకుని 2 టీ స్పూన్ల చొప్పున మినపప్పు, శనగపప్పు, 1 టీ స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్ర, 4 మెంతి గింజలు, అలాగే కాస్తంత ఎక్కువగానే ఇంగువ వేసి కారానికి తగినన్ని ఎండుమిరపకాయలు కూడా వేసి వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు వేగిన తర్వాత నూనె రాకుండా తీసి మిక్సీ జార్లో వేసుకుని పచ్చడికి తగినంత ఉప్పు కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో, ఆ విధంగా. ఇలా ఎండుమిరపకాయలు తీసుకున్న తర్వాత మిగిలిన నూనె ఏదైతే ఉందో దాంట్లో ఉడికించి పెట్టుకున్న దబ్బకాయ మిశ్రమం, అలాగే మిక్సీ చేసి పెట్టుకున్న కారం మిశ్రమం రెండు వేసి బాగా మిక్స్ చేసుకుని ఉప్పు అడ్జస్ట్ చేసుకుని ఫ్రిడ్జ్లో అయితే నెల రోజులు, అలాగే బయట అయితే 15 రోజులు నిల్వ ఉంటుందండి.